Welcome to Bird Media. నేను వైష్ణవి. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ట్రయల్ రన్ విజయవంతంగా పూర్తయిన విషయం తెలిసిందే. మరి ఇప్పుడు ఇది ఏపీకి ఒక కీలక మైలురాయిగా చెప్పినప్పటికీ ఈ అంశం మాత్రం రాజకీయంగా మరొకసారి క్రెడిట్ వార్కు దారితీస్తోంది. ఇప్పటికే వైసీపీ క్రెడిట్ మాది అంటోంది, తెలుగుదేశం పార్టీ కూడా మాది అంటోంది. మరి ఈ ఈ పార్టీల మధ్య ఇప్పటికే భోగాపురం విషయంలో ఎవరి పాత్ర ఎంత అన్న దానిపై మాటల యుద్ధం అయితే ఆగట్లేదు, ఇది కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు అనూహ్యంగా అనుకోకుండా ఈ వ్యవహారంలోకి వైసీపీ మాజీ నేత, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఎంటర్ అయ్యారు. ఇప్పుడే ఇది రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే విజయసాయి చేసిన వ్యాఖ్యలు వైసీపీకి ఊహించని ఇబ్బందికరంగా మారాయని పరిశీలకులు కూడా అభిప్రాయపడుతున్నారు. భోగాపురం విమానాశ్రయంలో ఫస్ట్ టెస్ట్ ఫ్లైట్ను స్వాగతిస్తూ ఎక్స్ వేదికగా ఆయన రీసెంట్గా ఒక పోస్ట్ పెట్టారు. మరి ఆ పోస్టులో అయితే ఈ ప్రాజెక్ట్ కోసం తాను పార్లమెంట్లో పలుమార్లు గట్టిగా గళమెత్తాను అన్న విషయాన్ని గుర్తు చేసుకున్నారు విజయసాయి. విమానాశ్రయం దాదాపు పూర్తయి త్వరలోనే ఆపరేషన్లకు సిద్ధంగా ఉండటం తనకు ఎంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు ఆయన. కాకపోతే ఈ మొత్తం పోస్టులో ఆయన వైసీపీ పేరు కానీ లేకపోతే పార్టీ అధినేత జగన్ పేరు కానీ ఇంకెవరి పేర్లైనా కానీ ప్రస్తావించకపోవటమే పెద్ద సందేశాన్ని ఇచ్చినట్లుగా చెప్తున్నారు. ముఖ్యంగా భోగాపురం విమానాశ్రయానికి రెండోసారి శంకుస్థాపన చేశారు జగన్. మరి ఆయన పాత్రని ఈయన పూర్తిగా విస్మరించటమే వైసీపీ శ్రేణుల్లో ఆగ్రహానికి కారణమైంది. విజయసాయి వ్యాఖ్యలపై అయితే ఇప్పటికీ సోషల్ మీడియాలో పలువురు వైసీపీ మద్దతుదారులు మీడియాలో తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. అసలు పార్టీ కదా క్రెడిట్ ఇవ్వాలి, లేకపోతే జగన్ కదా క్రెడిట్ ఇవ్వాలి, మరి ఇవేం చేయకుండా ఆయన ఒక్కడే వ్యక్తిగతంగా క్రెడిట్ కొట్టేద్దామని చూస్తున్నారు. ఈ కీలక సమయంలో పార్టీని ఇబ్బంది పెట్టేలా ఆయన కావాలనే రెచ్చగొడుతున్నారన్న ఆరోపణలు కూడా గుప్పిస్తున్నారు. కానీ విజయసాయి మాత్రం విమర్శలకు ప్రత్యుత్తరం ఇవ్వకుండా ఆయన పూర్తిగా సైలెంట్ అయిపోవటమే ఇక్కడ మరొక ఆసక్తికరమైన విషయం. ఆయన ఖండించను లేదు, లేకపోతే ఇది తప్పు అని కూడా చెప్పట్లేదు. ఇక ఈ మొత్తం వ్యవహారాన్ని మనం ఇంకా లోతుగా పరిశీలిస్తే వైసీపీ పరిస్థితి తనకి తానే తీసుకున్న గోతులో తానే పడ్డట్లుగా ఉంది అన్న అభిప్రాయం కూడా ఉంది. ఒకప్పుడు వైసీపీ ఎంపీగా ఉన్న విజయసాయి పార్లమెంట్లో భోగాపురం విమానాశ్రయం కోసం మాట్లాడింది నిజమే. మరి అయినా కూడా ఇప్పుడు పార్టీ ప్రస్తావన లేకుండా తానే వ్యక్తిగత స్థాయిలో ఈ ప్రాజెక్టు కోసం పోరాడినట్లుగా సోషల్ మీడియాలో చెప్పటం వైసీపీ విమర్శకులకి కొత్త ఆయుధంగా మారింది. మరి ఇదే సమయంలో గతంలో విపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్ భోగాపురం విమానాశ్రయాన్ని కూడా వ్యతిరేకించారు కదా, మరి ఆ వ్యాఖ్యలను కూడా బయటికి తీస్తున్నారు. విమానాశ్రయాన్ని అసలు ఆపేద్దాం, అసలు అడ్డుకుందాం అనేందుకు చేయగలిగినంతా చేశారు, ఇప్పుడు తగుదనమ్మా అంటూ క్రెడిట్ కోసం మాత్రం పాకులాడుతున్నారా అంటూ ప్రత్యర్థులు కూడా ఎద్దేవా చేస్తున్నారు.
అసలు నిజానికి భోగాపురం విమానాశ్రయం అంశం వైసీపీకి మొదటి నుంచి రాజకీయంగా అయితే ఇబ్బందిగానే ఉంది. అధికారంలోకి రాకముందా భూసేకరణ, రైతుల సమస్యల పేరుతో ప్రాజెక్టుపై అనేక సందేహాలు వ్యక్తం చేశారు జగన్ ఇంకా వైసీపీ బ్యాచ్. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత దానిపై పాజిటివ్గా రియాక్ట్ అవుతాం, ఆపై ఏకంగా వీళ్ళపై దాన్ని రెండోసారి శంకుస్థాపన చేయటం, ఇలాంటి పరిణామాలు ఇప్పటికే విమర్శకులు దారితీస్తాయి. మరి ఇప్పుడు విజయసాయి వ్యాఖ్యలతో ఆ విమర్శలకు మరింత బలమైతే వచ్చింది. ఇప్పుడు క్రెడిట్ కోసం వైసీపీ ఇటు టీడీపీ వీళ్ళిద్దరి మధ్య పోటీ నడుస్తున్న టైంలో ఇప్పుడు ఈయనొచ్చి పార్టీని పక్కన పెట్టేసి అదంతా క్రెడిట్ నాకే అని మాట్లాడడం అయితే ఇప్పుడు వైసీపీ పార్టీకి రాజకీయంగా నష్టం చేసే అంశంగా అయితే మారిందని చెప్పొచ్చు. ఇక భోగాపురం విమానాశ్రయం ట్రయల్ రన్ విజయవంతం అవడం రాష్ట్ర అభివృద్ధికి శుభసూచకమైనప్పటికీ దాని చుట్టూ సాగుతున్న రాజకీయ రచ్చ మాత్రం వైసీపీకి ఇబ్బందులు పెడుతోంది. ముఖ్యంగా విజయసాయి వైఖరి అయితే పార్టీ అంతర్గత విభేదాలు ఇంకా చల్లారలేదన్న సంకేతాన్ని అయితే ఇచ్చింది. మరి భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు వైసీపీకి మరిన్ని తలనొప్పులు తెచ్చిపెట్టే అవకాశం అయితే ఉందని మాత్రం అంచనా వేస్తున్నారు. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.